హాయ్ ఫ్రెండ్స్, కొండపల్లి సీతారామయ్యకి సంబంధించి ఆదిలాబాద్ జన్నారం నుంచి ఈ వరంగల్కి ఆయన మకాం సత్యమూర్తితో కలిసి మకాం మార్చుకున్న తర్వాత ఇక్కడ వరంగల్లో ఒక రాజకీయ జీవితాన్ని, ఆ రాజకీయ విప్లవ జీవితాన్ని, విప్లవోద్యమ నిర్మాణాన్ని ఎలా ప్రారంభించారో చెప్పుకోబోయే ముందు అసలు కొండపల్లి సీతారామయ్య ఏ నేపథ్యంలో నుంచి, ఏ కమ్యూనిస్టు ఉద్యమ ప్రభావంలో నుంచి ఆయన తయారు చేయబడ్డాడు? గతంలో ఆంధ్రాలో అంటే మహా ప్రధానంగా దక్షిణ భారతదేశంలో కమ్యూనిస్టు ఉద్యమ నిర్మాణం ఎవరి వల్ల జరిగింది, ఏ నాయకత్వంలో జరిగింది, ఆ ప్రభావంలో కొండపల్లి సీతారామయ్య తయారవటానికి కావాల్సినటువంటి ఆ కమ్యూనిస్టు ఉద్యమ నిర్మాణ నేపథ్యం ఏదైతే ఉందో ఒక్కసారి గతంలోకి వెళ్ళి ఒక్కసారి పరిశీలించి మనం వరంగల్లు తిరిగి వద్దాం. ఓకే ఫ్రెండ్స్, పంతొమ్మిది వందల యాభై ఆరుకి ముందు ఆంధ్రాలో అంటే తెలుగు మాట్లాడే రాష్ట్రాలు హైదరాబాదు రాజ్యంలో కొన్ని, మద్రాసు రాష్ట్రంలో కోస్తా రాయలసీమ జిల్లాలు కొన్ని, అట్లా విడివిడిగా ఉండటం జరిగింది, మనందరికీ తెలుసు. ఈ ఆంధ్ర జిల్లాల్లో అంటే మొట్టమొదట దక్షిణ భారతదేశంలో కమ్యూనిస్టు పార్టీ రాజకీయాల ప్రభావానికి, ఆ ప్రభావంలోకి వచ్చినటువంటి తొలి నాయకులు దక్షిణ భారతదేశంలోనే ఎవరు అనంటే నెల్లూరు నుంచి పుచ్చలపల్లి సుందరయ్య గారు, కృష్ణా జిల్లా నుంచి చండ్ర రాజేశ్వరరావు గారు, కంబంపాటి సత్యనారాయణ గారు. ఈ ముగ్గురు ప్రముఖమైనటువంటి కమ్యూనిస్టు పార్టీ నాయకులండి. కమ్యూనిస్టు పార్టీ ఉద్యమానికి నాయకత్వం వచ్చిన తొలి నాయకులు. వీళ్ల నాయకత్వంలో ఆ రకంగా కమ్యూనిస్టు పార్టీ పంతొమ్మిది వందల ముప్పై నాటికే ఇక్కడ ఏర్పడి ఆ రోజు ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే జమీందారీ సంస్థానాలు ఉన్నాయి. వాళ్ళ యొక్క దోపిడీ పద్ధతులకు వ్యతిరేకంగా ఇక్కడ గ్రామీణ ప్రాంతాల్లో రైతాంగం కమ్యూనిస్టు పార్టీ నాయకత్వంలో పెద్ద ఎత్తున తిరుగుబాటులు, ఉద్యమాలు రావటం జరిగింది. అయితే అదే టైంలో ఆంధ్రాలో స్టూడెంట్ ఫెడరేషన్ చాలా బలంగా ఉండేది, ఎస్ఎఫ్ అంటారు. విద్యార్థుల్లో బలంగా బలమైన ఉద్యమాన్ని నిర్మించటం జరిగింది. అట్లనే అఖిల భారత కిసాన్ సభ ఆధ్వర్యంలో రైతు సంఘం అనేటువంటిది ఈ గ్రామీణ ప్రాంతాల్లో ప్రజల సమస్యలు, సంస్థానాలకు వ్యతిరేకంగా ప్రజల్ని పెద్ద ఎత్తున కూడగట్టడం, ఇవన్నీ కమ్యూనిస్టు పార్టీ నాయకత్వంలో చాలా విస్తృతంగా చాలా విశాలమైనటువంటి ప్రాతిపదిక మీద ఉద్యమాలు నిర్మించటం జరిగింది. అయితే బాగా ఎంతగా విస్తరించినాయి అంటే అండి, పంతొమ్మిది వందల నలభైలో తెలంగాణలో జరిగినటువంటి సాయుధ రైతాంగ పోరాటానికి అండదండగా కృష్ణా అంటే ఆంధ్ర రాష్ట్రం అన్ని జిల్లాల నుంచి వచ్చినప్పటికీ ప్రధానంగా కృష్ణా గుంటూరు జిల్లా నుంచి వందలాది మంది యువకులు ఆ ఉద్యమంలో పాల్గొనటానికి ఇక్కడి నుంచి వెళ్ళటం జరిగింది. అంత విస్తృతంగా ఆంధ్ర రాజకీయాలు, పెద్ద ఎత్తున కమ్యూనిస్టు రాజకీయాలు చాలా ప్రభావవంతంగా పనిచేస్తూ ఉండే. ఆ టైంలో ఇంత తీవ్రంగా కమ్యూనిస్టు ఉద్యమం ప్రజల్లో విస్తరించటం అనేది గమనించినటువంటి మద్రాసు రాష్ట్ర ముఖ్యమంత్రి ఆనాడు ఉన్నటువంటి టంగుటూరి ప్రకాశం పంతులు ఇమ్మీడియట్గా కమ్యూనిస్టు ఉద్యమాన్ని సర్వనాశనం చేయాలి, ఇమ్మీడియట్గా నిర్బంధించి నిర్బంధంలో తీసుకుని కంప్లీట్గా కమ్యూనిస్టు ఉద్యమాన్ని సమూలంగా నిర్మూలించాలనే లక్ష్యంతో టంగుటూరి ప్రకాశం పంతులు మలబార్ పోలీసుల్ని కృష్ణా జిల్లా గ్రామీణ ప్రాంతాల్లోకి పంపించడం జరిగింది. అట్లా వచ్చిన మలబార్ పోలీసులకి నాయకత్వం వహించిన పోలీస్ ఆఫీసర్ అప్పుడు పాలనియప్పన్ పాలనియప్పన్ అనేటువంటి నాయకత్వంలో అతను పోలీస్ ఆఫీసరు, అతని ఆధ్వర్యంలో ఈ నిర్బంధకాండ అనేది కొనసాగటం జరిగింది. తీవ్రమైన నిర్బంధం అంటే కృష్ణా గుంటూరు జిల్లాల్లో చాలా మంది యువకుల్ని కాల్చి చంపారు, వందలాది మంది ప్రజల్ని జైళ్లలో కుక్కారు. అప్పుడు జరిగిన ఒక్క రెండు గ్రామాల్లో జరిగిన సంఘటన అండి నేను చెప్తున్నాను. మనకి కాటూరు, యలమర్రు, ఈ కాటూరు యలమర్రు అనే రెండు గ్రామాల్లో ఈ పాలనియప్పన్ నాయకత్వంలోని పోలీసులు గ్రామాల మీద పడి ఇళ్లల్లో ఉన్న దొరికిన వారిని దొరికినట్టు ఆడవారిని మగవారిని ఈడ్చుకొని బజారులోకి వచ్చి వీళ్ళందరినీ ఒక చోట పోగేసి చిత్రహింసలు పెట్టి రకరకాలుగా దుర్భాషలాడుతూ కొడుతూ వీలైన పద్ధతులు దుర్మార్గమైనటువంటి పద్ధతుల్లో వీళ్ళు తీవ్రమైన రిప్రెషన్ని ప్రయోగించి వాళ్ళ బట్టలు ఊడదీసి గాంధీ విగ్రహం చుట్టూ ఊరేగింపు చేశారు, గుడ్డలిప్పదీసి నగ్నంగా. ఇది ఆ రోజు మలబార్ పోలీసులు చేసినటువంటి దుశ్చర్యలు. వాటన్నిటిలో ఇదొక ఎగ్జాంపుల్ అన్నమాట. అంత తీవ్రమైనటువంటి రిప్రెషన్ని కృష్ణా గుంటూరు జిల్లాలో ఎదుర్కోవటం జరిగింది. వాళ్ళ లక్ష్యం కమ్యూనిస్టు ఉద్యమాన్ని సమూలంగా నిర్మూలించటం. కానీ అందుకు వ్యతిరేకంగా ప్రజల్లో కమ్యూనిస్టుల పట్ల విపరీతమైనటువంటి గౌరవం పెరిగిందండి, పెరిగింది. ఆ నిర్బంధం ఇంకా కమ్యూనిస్టు యొక్క ప్రభావాన్ని పెంచిందనమాట కృష్ణా గుంటూరు జిల్లాల్లో. పంతొమ్మిది వందల యాభై రెండు ఎన్నికల్లో కమ్యూనిస్టు పార్టీ ఆయా ప్రాంతాల్లో ఘన విజయాన్ని సాధించింది. అంత తీవ్రంగా ప్రజలు ఇంకా అసలు విజయవాడ, తెనాలి పట్టణాలు కంచుకోటలుగా పేరు తెచ్చుకున్నాయి ఆ రోజుల్లో.
అయితే ఆ విధంగా ఎన్నికల్లోకి వెళ్ళినటువంటి కమ్యూనిస్ట్ పార్టీ అదే మత్తులో ఒక దిగజారుడు పార్లమెంటరీ విధానాన్ని ఫాలో అయిన తర్వాత వాళ్ళు పూర్తిగా పంతొమ్మిది వందల యాభై ఐదులో జరిగిన మధ్యంతర ఎన్నికల్లో కమ్యూనిస్టు పార్టీ ఘోరంగా విఫలమైందండి, ఘోరంగా విఫలమైంది. ఇది ఆంధ్రాలో ఉన్నటువంటి ఆనాడు పరిస్థితి. ఓకే, ఇది ఇలా ఉంటే మనకి తెలంగాణ జిల్లాల్లో పరిస్థితి ఆ రోజుల్లో ఎలా ఉంది? ఎందుకంటే మనం వరంగల్ తెలంగాణలో భాగం కాబట్టి మనకి తెల వరంగల్ అర్థం కావాలన్నా కానీ తెలంగాణ మూమెంట్ కంప్లీట్ ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే పంతొమ్మిది వందల ఇరవై నుండి తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి చదువుకున్న మధ్యతరగతి బుద్ధిజీవులు వాళ్ళు భాషా సంస్కృతుల అభివృద్ధి కోసం, ఆత్మగౌరవం కోసం పెద్ద ఎత్తున పోరాటాలు నిర్వహించడం జరిగింది చదువుకున్నటువంటి యువకులు. అదే టైంలో ఈ రైతాంగం ఈ భూస్వాముల దోపిడీ అంటే ప్రధానంగా రాచరిక వ్యవస్థకు వ్యతిరేకంగా, దుర్మార్గమైనటువంటి రాచరిక వ్యవస్థ పద్ధతులకు వ్యతిరేకంగా ప్రజలు తిరగబడుతూ ఉన్నటువంటి వాళ్ళతోటి ఈ చదువుకున్న వాళ్ళు భుజం భుజం కలిపి ఆంధ్ర మహాసభగా ఒక పరిణామం చెంది ఒక పెద్ద ఆర్గనైజేషన్ రూపొందటం జరిగింది. అదే టైంలో కమ్యూనిస్టులు కృష్ణా గుంటూరు జిల్లాల నుంచి పెద్ద ఎత్తున తెలంగాణకు తరలి వెళ్ళి ఈ ఆంధ్ర మహాసభలో ఇన్వాల్వ్ అయి పనిచేయటం, అట్లనే హైదరాబాదు నగరంలో అయితే విద్యార్థుల్లో పెద్ద ఎత్తున కేంద్రీకరించి పనిచేయటం, కార్మిక వర్గంలో కేంద్రీకరించి పనిచేయటం, ఈ ఆంధ్ర మహాసభలో ఈ మూడు రంగాల్లో కమ్యూనిస్టులు బలంగా పనిచేసి ఒక బలమైన ఒక చరిత్రాత్మకమైనటువంటి ఉద్యమాన్ని హైదరాబాద్ మహానగరంలో నిర్మించటం జరిగింది. అయితే ఇది క్రమంగా పంతొమ్మిది వందల నలభై నాలుగు వచ్చేసరికి పంతొమ్మిది వందల నలభై నాలుగు వచ్చేసరికి గ్రామీణ ప్రాంతాల్లో వెట్టి చాకిరీకి వ్యతిరేకంగా, భూస్వాముల దుర్మార్గమైనటువంటి దోపిడీ పద్ధతులకు వ్యతిరేకంగా, కౌలు కౌలు రైతుల ఆత్మరక్షణ వాళ్ళ పరిరక్షణ కోసం టోటల్గా భూస్వామ్య విధానానికి వ్యతిరేకంగా గ్రామీణ ప్రాంతాల్లో రైతాంగం తిరగబట్టం అనేది స్టార్ట్ అయింది. ఇప్పుడు మొత్తం టోటల్గా ఆంధ్ర మొత్తం తెలంగాణ మొత్తం కూడా తీవ్రమైనటువంటి ప్రజా ఉద్యమాలు నలభై నాలుగు నుంచి ప్రారంభించటం జరిగింది. ఇది పంతొమ్మిది వందల నలభై ఆరు జులై నాలుగో తారీఖున కడివెండి దగ్గర దొడ్డి కొమరయ్యని భూస్వాముల గుండాలు కిరాతనంగా చంపటం జరిగింది.
ఈ చంపటంతో కమ్యూనిస్టు పార్టీ ఒక డెసిషన్ తీసుకుంది, మనం భూస్వాములకి వ్యతిరేకంగా సాయుధంగా ప్రతిఘటించాల్సిన అవసరాన్ని గుర్తించి ఆ రోజు తీసుకున్నటువంటి నిర్ణయం పంతొమ్మిది వందల నలభై ఆరు తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం ప్రారంభమైంది. అక్కడి నుంచి అంటే నలభై ఆరు నుంచి యాభై ఒకటి వరకు చాలా విస్తృతంగా కమ్యూనిస్టు పార్టీ నాయకత్వంలో ఉద్యమం చాలా తీవ్రంగా డెవలప్ అయి మూడు వేల గ్రామాలని కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వంలో విముక్తి చేసి వీళ్ళ సొంత గవర్నమెంట్ని ఫామ్ చేయటం, అట్లానే పది లక్షల ఎకరాలని భూస్వాముల నుండి స్వాధీనం చేసుకుని ప్రజలకి, భూమి లేని ప్రజలకి పంపిణీ చేయటం ఇక్కడ ఒక చరిత్రాత్మకమైనటువంటి అంశం. అయితే ఈలోపు ఢిల్లీలో ఉన్నటువంటి నెహ్రూ పటేల్ గవర్నమెంట్ ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ ఉందో, యూనియన్ గవర్నమెంట్, వీళ్ళు కమ్యూనిస్టుల యొక్క ప్రభావాన్ని సీరియస్గా తీవ్రంగా గుర్తించటం జరిగింది. అంటే అప్పటికే రష్యాలో విప్లవం విజయవంతమై సాధారణమైన ప్రజలు అధికారంలో కొనసాగటం అనేది ఒక చరిత్రాత్మకమైనటువంటి విషయం. హైదరాబాదులో తెలంగాణలో జరుగుతున్నటువంటి ప్రజా ఉద్యమం ఖచ్చితంగా భారతదేశ విముక్తికి దారి తీస్తుంది అనేటువంటి భయానికి గురై ఢిల్లీలో ఉన్నటువంటి వీళ్ళు పటేల్ సైన్యాలు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడున మీర్ ఉస్ మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ ప్రభుత్వాన్ని కూల్చేసి వీళ్ళు ప్రభుత్వాన్ని ఫామ్ చేయటం జరిగింది. అక్కడ నుండి యాభై ఒకటి వరకు ఇప్పుడు కమ్యూనిస్టులకి, కాంగ్రెస్ సైన్యాలకి, కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉద్యమంగా మారటం, ఒక తీవ్రమైనటువంటి నిర్బంధాన్ని కమ్యూనిస్ట్ పార్టీ ఎదుర్కొనటం. ఈ క్రమంలో టోటల్గా ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఐదు వేల మంది కార్యకర్తల్ని, సాయుధ రైతాంగ యోధుల్ని అమరులవటం జరిగింది. ఈ క్రమంలో కమ్యూనిస్టు పార్టీ పంతొమ్మిది వందల యాభై ఒకటి అక్టోబర్ ఇరవయో తారీఖున అధికారికంగా సాయుధ పోరాటాన్ని విరమిస్తూ ప్రకటన చేయటం జరిగింది. అక్కడి నుంచి కమ్యూనిస్టు అది అప్పుడు ప్రభుత్వ సైన్యాలు, కాంగ్రెస్ ప్రభుత్వ సైన్యాలు టోటల్గా కమ్యూనిస్టు గవర్నమెంట్ని పూర్తిగా నిర్మూలించి వాళ్ళ వాళ్ళు ఆక్రమించుకున్న భూముల్ని తిరిగి భూస్వాములకి ఇచ్చేసి కమ్యూనిస్టు యొక్క ప్రభావాన్ని లేకుండా చేయగలిగినటువంటి ప్రయత్నాలు వాళ్ళు చేశారు. ఇది ఈరోజు అంటే యాక్చువల్గా తర్వాత జరిగిన పరిణామాల్లో ప్రజల యొక్క అసంతృప్తి నివురుగప్పిన నీరులా బాగా ఉడికిపోతూ ఉంది. అంటే ప్రజల అసంతృప్తి పెరుగుతుంది, ప్రజలు మరొక సాయుధ పోరాటానికి సిద్ధంగా ఉండారు, వాళ్ళు తెగబడి పోరాటానికి సంసిద్ధంగా ఉన్నటువంటి పరిస్థితి ఒక పక్క.
ఇంకొక పక్క అలాంటి పరిస్థితికి నాయకత్వం వహించటానికి సిద్ధంగా లేని కమ్యూనిస్టు నాయకత్వం, దిగజారున్న నాయకత్వం మరొక పక్క. ఇలాంటి పరిస్థితి తెలంగాణలోను ఆంధ్ర రాష్ట్రంలోనూ నెలకొని ఉంది. అయితే ఇలాంటి పరిస్థితుల్లో కొండపల్లి సీతారామయ్య ఆల్రెడీ ప్రజలు అసంతృప్తితోటి చైతన్యవంతమైన మరొక యుద్ధానికి సిద్ధంగా ఉన్న పరిస్థితి అయితే తెలంగాణ ఆంధ్రాలో సజీవంగా ఉందండి. నక్సల్బరీ ఉద్యమ ప్రభావంతో ఏ విధంగా మరలా తిరిగి నక్సలైట్ ఉద్యమం ఏ విధంగా రూపొందింది, దానికి నేపథ్యం ఏంటి, దీంట్లో కొండపల్లి సీతారామయ్య యొక్క పాత్ర ఏంటి, people's war పార్టీ నిర్మాణం, తిరిగి తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం పునర్నిర్మాణం ఎలా ప్రారంభమైంది, ఈ వివరాలన్నీ కూడా నెక్స్ట్ నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. Thank you. Thank.